మాది బాడవారిపల్లి, కలకడ మండలము. నేను ఈసారి 15,000 మొలక నాటినాను. నాకు నేను ముందు వేరే షాపుల్లో తీసుకొని పోతా ఉన్నాను. నాకు సరిగా పంట రావడం లే. ఈసారి పుడమి వాళ్ళు కొత్తగా వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నాను. దానివల్ల నాకు మంచి రిజల్ట్ వచ్చింది. మంచి మంచి క్వాలిటీ మందులు వాడినాను. బాగా మంచి బాగా నాకు మాకు రెస్పాన్స్ బాగా దొరికింది. నాకు వారానికి ఒకసారి రెండు సార్లు వచ్చి నా తోటకు పరిశీలించి పలానా మందు రిసీవ్ చేసినారు, పలానా పలానా వాడు అని చెప్పినారు. కాబట్టి నేను వాడినాను, నాకు మంచి రిజల్ట్ వచ్చింది. కాయ నాణ్యత కానీ, పంట కానీ, దిగుబడి కానీ, పంట హైట్ పెరగడం కానీ బాగుంది. మార్కెట్ లేకపోయినా కూడా నా కాయ ఎక్కువ రేటే పోయింది. అన్ని మందులు వాడాను. బేర్ కంపెనీ వాళ్ళు కానీ, బిఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళు కానీ, సింజెంటా కానీ, అన్ని కంపెనీలు వాడాను నేను. అన్నీ బాగున్నాయి. పుడమిలో ఎరువులు కానీ అన్నీ బాగున్నాయి. మంచి రిజల్ట్ వచ్చింది నాకు. మీరు ఎవరన్నా కానీ నేను సలహా ఇస్తున్నాను మిగతా రైతులకు అందరికీ, పుడమి కిసాన్ మార్ట్లో తీసుకొని వెళ్ళండి. మీకు నూటికి 100 రూపాయలు, 100% మీకు రిజల్ట్ ఉంటుంది. కంపల్సరిగా పుడమిలోనే తీసుకోండి, బాగా రిజల్ట్ ఉంటుంది. నేను వాడినాను కాబట్టి నేను చెప్తున్నాను.
మనకి మన రైతు వెంకటేశ్వర్లు గారు మనతో ఉన్నారు. ఈయన గత 3 సంవత్సరాలుగా మన పొడమిలోన ఎరువులను లేదా పురుగు మందులను అన్నింటిని కూడా కొనుగోలు చేస్తున్నారు. మన యొక్క సర్వీసెస్ అన్ని కూడా వెంకటేశ్వర్లు గారు గత 3 సంవత్సరాల నుంచి మన దగ్గర వినియోగించుకుంటున్నారు. ఇప్పుడు ఆయన మాటల్లోనే ఆయన మన పుడమి గురించి ఏం చెప్తారో తెలుసుకుందాం. వెంకటేశ్వర గారు నమస్కారం అండి. సో మీరు ఈ పుడమితో ఈ 3 సంవత్సరాలు మీ అనుబంధం ఎలా ఉందో ఒకసారి మా మిగతా రైతు సోదరులు కూడా తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాను.
ఓకే అన్న, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరికి రైతు సోదరులందరికీ కూడా కలకడలో ఉన్నటువంటి పుడమి కిసాన్లో ఉన్నటువంటి ఎరువులు కానీ క్రిమి సంహారక మందులు కూడా ప్రతి ఒక్కటి కూడా ధైర్యంగా వాడొచ్చు. మంచి క్వాలిటీ ఉంది. మంచిగా మనకి ఫీల్డ్ లేకి వచ్చి తోటను పరిశీలించి తోటలో ఏ ఏ రకమైన రోగం ఉందో పరిశీలించి మనకు మందులు ఇస్తారు. ప్రతి ఒక్కటి కూడా క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క రైతు సోదరులు కూడా వచ్చి పుడమిలోకి వచ్చి రైతులకు ప్రతి ఒక్కటి కూడా ఎరువులు కానీ క్రిమి సంహారక మందులు కూడా వాడాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను గత 3 సంవత్సరాలుగా 4 సంవత్సరాలుగా నేను ఇక్కడే ఉంటున్నాను. మంచి మందులు ఇస్తున్నారు, మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు, ప్రతి ఒక్కటి కూడా గైడ్ చేస్తున్నారు. ఇది ప్రతి ఒక్కటి కూడా మీరు ఆలోచించి ఈ కలిగడ మండలంలో ఉన్నటువంటి, సారీ, కలకడ మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతు వచ్చి ధైర్యంగా మందులు వాడాలని కోరుకుంటూ ఖచ్చితంగా ఆశిస్తున్నాను. అందరికీ జై హింద్.
పుడమి కిసాన్ మార్ట్ కలకడ మండలంలో ఉండే పుడమి కిసాన్ మార్ట్ లో తీసుకోవాల్సిన ఎరువులు, యాజమాన్యము, సమగ్ర ఎరువులు, క్రిమి సంహారక మందులు, నాణ్యమైన మందులు, నాణ్యమైనటువంటి ఎరువులు ఇస్తున్నారు. కాబట్టి మన రైతు సోదరులందరికీ మనవి, మన రైతు సోదరులందరూ ఇక్కడ వాడిన వాళ్ళంతా మంచి పంట దిగుబడి సాధించినారు. ఇకపై కూడా వీళ్ళు పనిచేసే వాళ్ళందరూ మన భూమి దగ్గరికి వచ్చి ఆ క్రిమి సంహారక మందులన్నీ ఇస్తూ ఆ రోగాలన్నింటినీ కనుక్కొని ఫలానా మందు కావాలని వాళ్ళే చెప్తూ ఇస్తున్నారు. ఆ మందు మనకి పనిచేసిన వాడు అధిక దిగుబడి వస్తుంది. దాంతో అందరూ రైతులందరూ ప్రయోజనకరంగా వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ పుడమి కిసాన్ మార్ట్ లో ఉండే వాళ్ళందరూ కూడా పక్కాగా మనం చెప్పినప్పుడు ఏ టయానికి రమ్మంటే ఆ టయానికి వచ్చి మనకు మందులు సహాయం చేస్తున్నారు. ఆ మందులు కూడా మనకు తక్కువ రేట్లలోనే మన పర్సంటేజ్ ప్రకారం ఇస్తున్నారు. కాబట్టి ఈ పుడమి కిసాన్ మార్ట్ లో మనకు కావాల్సిన మందులు తీసుకొని మన రైతులందరూ బాగుపడాల్సిందిగా కోరుతున్నాను.